సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో నేడు రోడ్డు ప్రమాదంలో ఓ కోతి మరణించింది. తోటి వానరాలు మరణించిన ఆ కోతిని రోడ్డు పక్కకు తీసుకువెళ్లి పడేశాయి. అయితే ఇది చూసిన చేనేతలు ఉక్కశిల నాగరాజు, సీనా నారాయణ స్వామిలు ఆ కోతి శవాన్ని మోసుకుంటూ వెళ్లి మనిషికి చేసినట్టే దహన సంస్కారాలు చేశారు. మనకు నోరు ఉంది, ప్రతిదీ మనం అందరితో చెప్పుకోగలం. కానీ ఆ కోతి ఓ మూగజీవి అని, ఆ వానరం దేవుడితో సమానమని, అందుకే మనిషికి చేసినట్టే హిందూ సంప్రదాయ పద్ధతిలో వానరానికి దహన సంస్కారాలు చేశామని అన్నారు.
కప్పేసిన కప్పేసిన పైన. హర మహాదేవ శంభో శంభో. చేనేత కార్మికుడు. మాది స్వగ్రామం సోమందేపల్లి. మేము కెనరా బ్యాంక్ దగ్గరికి టీ దగ్గర పోయింటే కోతులు మందగా వచ్చేసినాయి. దాటుకునే సమయంలో బస్సు వచ్చేసి హిందూపూర్ పెనుగొండలో కెనరా బ్యాంక్ దగ్గర బస్సులు వచ్చేసినాయి, యాక్సిడెంట్ చేసేసినాయి. అది పోయిన తర్వాత తోటి కోతులన్నీ కలిసి దాన్ని రోడ్లోంచి పక్క తీసేసినాయి. మేము సాటి మనుషులు కాబట్టి అది కోతులన్నీ అక్కడక్కడ పోయిన తర్వాత మేము దాన్ని దహనం చేసేకి తీసుకొచ్చి దహనం చేసి ఇక్కడ.
కోతిని ఎలా దహన సంస్కారం చేశారు, అలా చేశారు కదా, ఎందుకు కారణం ఏంటి అలా చేయడానికి?
మేము నామదారులు కాబట్టి కోతి సాటి మనుషులుగా, సాటి మానవులుగా మేము మానవత్వంతో ఉన్న సాటి మానవులకి ఎట్లా చేసినామో అట్లా కోతికి కూడా అదే దహనం భగవంతుని రూపంగా మేము తలచి దాన్ని దహనం సాంప్రదాయ పద్ధతిగా, హిందూ సాంప్రదాయ పద్ధతిగా దహనం చేసినాము.